Hi friends, welcome to our channel. Power star Pawan Kalyan నటిస్తున్న మోస్ట్ అవైటెడ్ చిత్రం OG. తాజాగా ఇందులో ఒక ఐటమ్ సాంగ్ ఉందని క్లారిటీ వచ్చింది. D J Tillu movie fame Neha Shetty ఈ చిత్రంలో స్పెషల్ సాంగ్ చేస్తున్నారని వార్తలు వచ్చాయి. తాజాగా వాటిని స్వయంగా హీరోనే కన్ఫర్మ్ చేశారు. ఓ ఈవెంట్ లో పాల్గొన్న ఆమె OG లో సర్ప్రైజ్ ఉంటుందని వెల్లడించారు. కేవలం సాంగ్ మాత్రమే కాకుండా పవన్ తో కీలక సన్నివేశాల్లో నటించనున్నట్లు తెలుస్తుంది. ఈ సినిమాను దర్శకుడు Sujeeth డైరెక్ట్ చేస్తుండగా యాక్షన్ బ్యాక్ డ్రాప్ లో ఈ మూవీ తెరకెక్కుతున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ సినిమా పోస్ట్ ప్రొడక్షన్ పనుల్లో భాగంగా PawanKalyan ఈ చిత్రంలో తన పాత్ర కోసం ఇప్పటికే డబ్బింగ్ స్టార్ట్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. హైదరాబాద్ లోని ఒక డబ్బింగ్ స్టూడియోలో పవన్ డబ్బింగ్ చెప్తున్నట్టు తెలుస్తుంది. ఈ సినిమాలో ఆయన చెప్పే dialogue fans full goose bumps తెప్పించేలా ఉన్నాయని చిత్రవర్గం నుంచి టాక్ వినిపిస్తుంది. ఇక ఈ సినిమాలో EmraanHashmi విలన్ పాత్రలో నటిస్తుండగా PriyankaMohan హీరోయిన్ గా నటిస్తుంది. ఈ సినిమాకు తమన్ సంగీతం అందిస్తుండగా DVVDanayya భారీ బడ్జెట్ తో ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.